శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ముఖ్యంగా మకర రాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ మాట్లాడిన తర్వాత మీరు మంచం మీద పడుకున్నా కూడా నిద్రపోలేరు. కళ్ళు మూసుకున్న మనసులో ఆ మాటలే తిరుగుతూ ఉంటాయి. అసలు అది ఏ కాల్, ఎవరి నుంచి వస్తుంది, ఎందుకు అంత మనసు కదిలిపోతుంది, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. చివరి వరకు చూడండి. ఇది మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కూడా కావచ్చు. అంటే ప్రతి ఒక్కరికి కూడా జరుగుతుందని కాదండి. మకర రాశిలో ఉన్నటువంటి కొందరు వ్యక్తులకు తప్పకుండా ఇది ఈరోజు సాయంత్ర సమయంలోనూ, మధ్యాహ్న సమయంలోనూ, మరి రెండు సమయాల్లో ఏదో ఒక సమయంలో ఇది ప్రత్యేకంగా జరిగే పరిస్థితులు, అవకాశాలు అయితే బలంగా కనిపిస్తున్నాయి. అయితే మకర రాశి వారు అంటే బాధ్యతను తన భుజాన వేసుకునేవాళ్ళు. అలాగే వీరికి వారి యొక్క భారాన్ని మోయటం మాత్రమే కాకుండా మరి మిగతా కుటుంబ సభ్యులు, అక్క చెల్లైనా, అన్న తమ్ముడైనా ఎవరినైనా కూడా వారి భుజాన వేసుకొని ముందుకు నడిపించేవాళ్ళు. ఒకసారి నమ్మితే గట్టిగా నమ్ముతారు. ఎక్కువగా తక్కువగా మాట్లాడి ఎక్కువ పనిచేసే స్వభావం ఉంటుంది. ఎవరికైనా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటారు. మరి బయటకు గట్టిగా కనిపించినా లోపల మాత్రం ఆలోచనలు చాలా లోతుగా ఉంటాయి. అందుకే మకర రాశి వాళ్ళను ఒక మాట తాకితే అది గుండెల్లోకి వెళ్ళి కూర్చుంటుంది. మరి ఈరోజు వచ్చే కాల్ కూడా అలాంటిదే. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితి చూస్తే ఇటీవల మకర రాశి వారికి ఒక విషయంలో బాగా ఒత్తిడి పెరిగి ఉంటుంది. పని, డబ్బు, కుటుంబ బాధ్యతలు ఏదో ఒకటి, ఎవరో ఒకరు మీపై ఆశ పెట్టుకొని ఉండవచ్చు. మీరు మాత్రం అన్నీ నేనే చేయాలి అన్నట్టు ఫీల్ అవుతూ ఉండవచ్చు. ఇలాంటి సమయంలో ఒక కాల్ వచ్చి మీ మనసులోని ప్రశాంతతను పూర్తిగా కూడా మార్చేసే పరిస్థితులు ఉంటాయి. అసలు ఆ కాల్ ఏమిటి, అది ఎవరి నుంచి వస్తుందనే ఇప్పుడు ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం.
ముఖ్యంగా ఇది మీకు ఒక రకంగా అయితే కాదండి, మూడు రకాలుగా అయితే ఉంటుంది. మీకు చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి నుంచి వచ్చే కాల్ కూడా కావచ్చు. అంటే మీకు ప్రేమ బంధం కానీ, స్నేహ బంధం కానీ, కుటుంబ బంధం కానీ, ఆ వ్యక్తి మాటల్లో ఒక నిజం ఉంటుంది, లేదా ఒక బాధ ఉంటుంది. ఆమె స్త్రీ కావచ్చు, అతను పురుషుడు కావచ్చు. ముఖ్యంగా నువ్వు అర్థం చేసుకోవడం లేదు, నువ్వు నాకు చాలా ముఖ్యం, నేను చాలా బాధల్లో ఉన్నాను, నేను ఇక ఇలా ఉండలేను. ఈ మాటలు మీ మనసును గట్టిగా కదిలిస్తాయి. మరి మరొక విషయం ఏంటంటే పని లేదా డబ్బు లేదా బాధ్యతకు సంబంధించినటువంటి కాల్ కూడా రావచ్చు. అదేంటంటే బాస్ లేదా క్లయింట్, పార్ట్నర్ లేదా బ్యాంక్ లేదా కుటుంబ పెద్ద నుంచి ఈ కాల్ ఇలా ఉండవచ్చు. ఇది నువ్వు ఎలాగైనా వెంటనే సెట్ చేయాలి, నీపై బాధ్యత పడింది, రేపటి నిర్ణయం రేపటికి నిర్ణయం చెప్పాలి, ఇప్పుడు ఏం చేస్తావు, ఇలాంటి మాటలన్నమాట. మరి ఇలాంటి మాటలతో మీ తలలో అల్లారం మోగిస్తారు. మూడో విషయం ఏంటంటే మీరు ఊహించని వ్యక్తి నుంచి వచ్చే కాల్. మకర రాశి వారికి ఇది ఎక్కువగా షాక్‌ని ఇస్తుంది. ఎందుకంటే దూరంగా ఉన్నటువంటి వ్యక్తి లేదా చాలా కాలంగా మాట్లాడనటువంటి వ్యక్తి ఒక్కసారిగా కాల్ చేస్తాడు. అతను చెప్పే విషయం ఏంటంటే, నీ గురించి ఒక నిజం తెలుసా? ఇంతకాలం నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇప్పుడు నీకు ఇది చెప్పాల్సిందే. ఇది విన్నాక మీకు నిద్ర రావడం చాలా కష్టంగా మారుతుంది. అయితే మకర రాశి మిత్రులారా, ఈరోజు మీరు నిద్రపోకుండా ఉండడానికి కారణం ఆ కాల్ చేసే వ్యక్తేనండి. అతని మాటలు మీ లోపల ఉన్నటువంటి మూడు విషయాలను కదిలిస్తాయి. బాధ్యత అనే భావం. మకర రాశి వాళ్ళు బాధ్యతను ఎప్పుడూ కూడా వదలరు. కాబట్టి ఆ వ్యక్తి మీపై ఒక బాధ్యత పెట్టి మాట్లాడితే మీ మనసు వెంటనే పని మొదలు పెడుతుంది. మరి రెండవది ఏంటంటే నమ్మకం అనే అంశం. ఆ కాల్ నిజంగా బయటపడితే లేదా ఎవరో మోసం చేశారని తెలిపితే అది మీకు నిద్ర ఎలా వస్తుంది? మరి మూడవది భవిష్యత్తు మీద భయం. ఆ కాల్ తర్వాత మీకు ఇలా అనిపిస్తుంది, రేపు ఏం జరుగుతుంది అని కానీ, లేదంటే దీన్ని ఎలా సెట్ చేయాలి అని కానీ, అలాగే నేను ఏ నిర్ణయం తీసుకోవాలి?
ఇవే మీ నిద్రను దూరం చేస్తాయి. మీ ఆలోచనలు చాలా ఎక్కువగా అయ్యేలా చేస్తాయి. అయితే ఇది ఇలా జరగడానికి ముఖ్యంగా గ్రహస్థితి కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఈరోజు మకర రాశి వారికి ఈ కాల్ అంతగా ప్రభావం చూపించడానికి గ్రహస్థితి కూడా చాలా కారణంగా ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం శని ప్రభావం. ఆలోచనల బరువు ఉంటుంది. మకర రాశి వారికి మకర రాశి వారికి శనిగ్రహం ప్రధానమైంది. శనిగ్రహం శని ప్రభావం ఉన్నప్పుడు చిన్న విషయం కూడా పెద్ద బాధ్యతను తీసుకొస్తుంది. మనసు ఓవర్ థింకింగ్ చేపిస్తుంది. నిద్ర కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మరి చంద్రగ్రహ ప్రభావంతో మనసులో అలజడి మరి ఏర్పడే అవకాశం ఉంది. అలాగే మరి బుధుడి వలన మాటలు తలలో తిరగడం కూడా జరుగుతుంది. మరి రాహు వలన అకస్మాత్ అయినటువంటి టెన్షన్ వచ్చేస్తుంది. మరి మంగళుని వలన వెంటనే చర్య తీసుకునే ఉద్దేశం ఉంటుంది. ఈ యొక్క మారిన గ్రహస్థితుల వల్ల మీకు ఈరోజు ఏర్పడినటువంటి గ్రహస్థితుల వల్ల ఈరోజు ఈ పరిస్థితి అయితే ప్రధానంగా మీకు జరగబోతుంది. అయితే దీనివలన కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే మరి నిజం తెలిసి క్లారిటీ వస్తుంది. మీ జీవితం కొత్త దారిలోకి వెళుతుంది. మరి బాధ్యతలు సరిగ్గా సెట్ అవుతాయి. మరి బంధాలు నిజంగా ఎవరివో తెలుస్తుంది. మరి దీనివల్ల నష్టాలు ఏంటంటే మెంటల్ ప్రెషర్ ఉంటుంది. నిద్ర తగ్గటం, మరుసటి రోజు అలసట, ఎక్కువ ఆలోచనల వల్ల చిన్న తప్పులు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈరోజు ముఖ్యంగా కాల్ తర్వాత వెంటనే నిర్ణయాలు తీసుకోకండి. ఇప్పుడే సెట్ చేయాలి అని టెన్షన్ పడకండి. రాత్రి ఎక్కువగా ఫోన్ చూడకండి. ఒక పేపర్ మీద మీ సమస్య రాసుకొని పడుకోండి. అది రేపు చూసుకుంటా అని మనసుకు చెప్పండి. అయితే ఈరోజు దీపం వెలిగించి కాసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. ఓం శనిశ్చరాయ నమః అని పదకొండు సార్లు జపించండి. నీటిలో తులసి వేసి సాధ్యమైతే తాగండి. అయితే తలలో తలపై కొద్దిగా చల్లని నీరు చల్లుకోండి. ఇది మీకు మనసును కుదుటపరుస్తుంది. నిద్ర కూడా కాస్త సులభంగా చేస్తుంది. మరి తులారాశి మిత్రులారా, ఫిబ్రవరి రెండవ తేదీ మరి సోమవారం వచ్చే కాల్ మీ మనసును పూర్తిగా కుదిపేస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మీ నిద్రపోవడం అంటే మీ యొక్క జీవితం చెడిపోవడం కాదు. అది మీ జీవితంలో మార్పు రావడానికి ఒక సంకేతం. ఈరోజు త్వరగా మీరు మీరు త్వర ఈ రోజు తర్వాత మీరు మరింత బలంగా, మరింత తెలివిగా మరి నిర్ణయాలు తీసుకునే స్థితికైతే వస్తారు. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే మకర రాశి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి డైలీ రాశి పంచాంగం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.